హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే చిత్తూరు జిల్లాలో సంచలనంగా మారినటువంటి ఒక మైనర్ బాలికకి సంబంధించి ముగ్గురు నిందితులు ఎవరైతే ఈ కిషోరు, హేమంత్, మహేష్, ఈ ముగ్గురు కూడా మైనర్ బాలిక పైన గ్యాంగ్ రేప్ చేసి చాలా రకాల కూడా ఇబ్బందులు గురి చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రావడం జరిగింది దీని కారణంగా. అయితే ప్రస్తుతానికి వాళ్ళనైతే పోలీసులు అరెస్ట్ చేశారే కానీ ఘటన జరిగిన కారణాలు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కొంచెం ఉన్నటువంటి సమాచారం ప్రకారం మీకు ఈ విషయాన్ని నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చిత్తూరు జిల్లాలో గ్యాంగ్ రేప్ కలకలం, ఒంటరిగా ఉన్న ప్రేమ జంటలే టార్గెట్గా యువతపై సామూహిక అత్యాచారం, మైనర్ బాలికను ఒకరి తర్వాత ఒకరు రేప్ చేసినట్లు అంటే నిందితులు వెల్లడి. మురకంబట్టు అంటే చిత్తూరు సమీపంలోని మురకంబట్టు సమీపంలోని నగరవనంలో ప్రేమికులు, సామాన్య ప్రజలు సేద తీరుతుంటారు. అందులోనూ వారాంతంలో వీరి తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో శనివారం ఓ ప్రేమ జంట కూర్చుని మాట్లాడుతుండగా హేమంత్, మహేష్, కిషోర్ అనే ముగ్గురు యువకులు తమను ఫారెస్ట్ సిబ్బందిగా పరిచయం చేసుకుని ఆ ప్రేమ జంటను వీడియోలు, ఫోటోలు తీసి బెదిరించసాగారు. ఆ తర్వాత ముగ్గురులో ఒకరు ప్రేమ జంట అబ్బాయిని మా మేడం మిమ్మల్ని పిలుచుకుని రమ్మన్నారని దూరంగా పిలుచుకుని వెళ్ళగా మరో ఇద్దరు ఆ మైనర్ బాలికపై అత్యాచారానికి ఒడిగట్టారు. ఆ అమ్మాయి కేకలు వేయగా ఒకడు నోరు నొక్కి పట్టుకోగా మరొకడు అత్యాచారం చేశాడు. ఇలా ముగ్గురు మార్చి మార్చి ఆ బాలికని రేప్ చేయడం జరిగింది. ఈ విషయం బాలిక సొంత ప్రాంతమైన బండ్లపల్లిలోని గ్రామస్తులకు తెలిసి నగరవనం దగ్గరకు కాపు కాశారు. నిన్న మధ్యాహ్నం అంటే అదే రోజు ఆ కామాంధులను గుర్తించి బండపల్లి గ్రామస్తులు ఆ ముగ్గురికి దేహశుద్ధి చేయగా ఒకడు తప్పించుకుని వెళ్ళడం జరిగింది. చిత్తూరు తాలూకా పోలీసులకి అప్పగించారు. కానీ బాలిక తల్లిదండ్రులు కేసును వెనకడుగు వేస్తున్నారనే సాకుతో పోలీసులు చెబుతున్నారు, చేతులు దులుపుకున్నట్లు తెలుస్తా ఉంది. ఇదంతా ఏం లేదు, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందుకు కారణం ఈ కామాంధులు టీడీపీ నాయకులు లోకేష్, టీడీపీ కార్పొరేటర్ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో ఇవన్నీ అని చెప్తున్నారు. కానీ ఇదంతా కాదు కానీ బట్ దీనిపైన పోలీసులు మీడియా సమావేశం నిర్వహించారు. అంతకుముందు అంటే ఇతను ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ పైన అత్యంత దారుణంగా అంటే లైంగిక దాడి చేసిన వ్యక్తులు ముందు వైసీపీలో ఉండడం జరిగింది. వైసీపీలో యాక్టివ్గా అంటే విజయానంద రెడ్డి దగ్గర వీళ్ళు ప్రధాన అంటే నాయకులు, కార్యకర్తలుగా ఉన్నట్లు చెప్తున్నారు. అయితే దానికి సంబంధించినదంతా కూడా గతంలో 5 సంవత్సరాలు ఆయన దగ్గర ఉన్నారు. రకరకాల యాక్టివిటీస్లో వీళ్ళు పాల్గొంటూ ఉంటే వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది.
వాళ్ళ ప్రవర్తన ఎవరైతే ఈ ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రవర్తన నచ్చకే వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరణ వేటు వేసి అక్కడి నుంచి కూడా మేము పంపించడం జరిగింది. అలాంటి వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు గారు తీసుకోవడం జరిగింది, పార్టీలో తీసుకున్నారంటూ కూడా వైసీపీ ఆరోపణలు చేస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆయన ఏం చెప్తున్నారు? ఆయన కూడా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. గతంలో వీళ్ళు వైసీపీలో అంటగాగి వాటన్నిటి కూడా పక్కన పెట్టి అక్కడ విజయానంద రెడ్డి దగ్గరే వీళ్ళు ఇవన్నీ కూడా ఈ రకంగా అంటే ఏ విధంగా అక్రమాలు చేయాలి, ఏ విధంగా ఇట్లా తప్పుడు పనులు చేయాలి, ఇట్లా రకరకాలుగా యాక్టివిటీస్లో వీళ్ళు పాల్గొన్నారు. దాని తర్వాత అక్కడ పార్టీలో నుంచి బయట రావడం జరిగింది. ఇవన్నీ మాకు తెలియక మేము పార్టీలోకి వాళ్ళని తీసుకున్నామంటూ కూడా, వీళ్ళపైన మేము కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా పార్టీ నుంచి కూడా కావచ్చు అన్ని రకాల మేము చర్యలు తీసుకుంటాం. మేము ఇన్సిడెంట్ తీసుకున్న కారణంగానే పోలీసులు కూడా వెంటనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అయితే చేసింది తప్పు, దుర్మార్గంగా ఒక ఆడబిడ్డ పైన ఈ దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళపైన ఇది పొలిటికల్ ఇష్యూగా అవుతున్న తరుణంలో ఇది పెద్ద ఎత్తున ఒక రకంగా ఒక చర్చ నడుస్తుంది. ఇది పొలిటికల్ ఇష్యూ అవుతున్న తరుణంలో అంటే జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పార్టీల మధ్యన ఒక చర్చ అనేది ప్రారంభమవడం జరిగింది. పోటాపోటీన మీడియా సమావేశాలు కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఈలోపు పోలీసులు వాళ్ళు చేయాల్సినటువంటి యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో నిందితుల్ని అరెస్ట్ చేయడం, అదే కాకుండా జరిగినటువంటి పరిణామాలపైన పూర్తి స్థాయిలో ఆ బాలికని ఆసుపత్రికి తరలించడం, ఆ బాలిక వద్ద నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, దాని తర్వాత ఫోక్సో చట్టం కింద అంటే కేసులు నమోదు చేయడం, ఇవన్నీ కూడా పోలీసులు యాక్షన్ తీసుకోవడం జరిగింది. చిత్తూరు ఎస్పీ దీనిపైన చాలా సీరియస్ అయ్యి జరిగినటువంటి అన్ని విషయాలపైన కూడా ఆయన లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అసలుకి ఈ ముగ్గురు నిందితులకు సంబంధించి డేటా అంతా కూడా సేకరిస్తున్నారు. గతంలో వీళ్ళు ఏ ఏ పనులు చేసేవాళ్ళు అంటే పార్టీల పరంగా పక్కన పెడితే గతంలో వీళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏంటి, ఈ బిడ్డపైనే కాకుండా ఈ రకంగా వీళ్ళు అంటే ఒక పార్కులో అంటే వీళ్ళు కూర్చున్న సందర్భంలో ఆ బిడ్డపైన అత్యంత దారుణంగా దాడి చేశారు అంటే, లైంగిక దాడి చేశారు అంటే గతంలో వీళ్ళు ఇంకా కూడా ఎన్నో రకాల ఇలాంటి అకృత్యాలు చేస్తుంటారనే దానిపైన కూడా పోలీసులు దృష్టి సారించడం జరిగింది. మొత్తం మీద ఎవరైనా సరే వీళ్ళ బాధితులు ఎవరైనా ఉంటే, ఇలా ఎవరైనా సరే జరుగుంటే గోప్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలంటూ కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద చూద్దాం ఇది ఏం జరుగుతుంది దానిపైన. దీని తర్వాత అసలు ఈ చిత్తూరు ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారు, వైసీపీ సంబంధించి ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి ఏం మాట్లాడినారు, మొత్తం మీద పోలీసులు ఏ రకంగా దీనిపైన చర్యలు తీసుకున్నారో ఆ వీడియోస్ అన్నింటినీ కూడా, ఆ బైట్స్ అన్నింటినీ కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి.
అయితే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తల గ్యాంగ్ రేప్ అంటూ అనవసరమైన వాట్సాప్ల్లో ట్రోల్స్ చేసుకుంటూ ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందినవాడు, తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తి అని చూపించారు.
కైనా అప్ప సదరా.
మీరందరూ క్లియర్గా మీడియాలో చూపించి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ప్రోగ్రాం అనేది మురకంబట్లో లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు పైన అగెనెస్ట్గా మేనిఫెస్టో పైన వైఎస్ఆర్సిపి ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న పాటు పక్కలోనే నిలబడుకొని మీరు బాగా చూడండి, ఈ ప్రోగ్రాంలో క్లియర్గా కనిపిస్తుంది.
ఎనికి వీటి తీసి ఇంకా ఎనికి బాలాజీ కోపం
రీకాలింగ్ బాబు గారు మేనిఫెస్టో అని పెట్టి ఎంత చక్కగా వెనకే నిలబడుకో ఉంటాడు.
వెనకాల.
ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధం అని చెప్పి ప్రజల్ని మిస్కమ్యూనికేట్ చేస్తూ వారి దగ్గర ఉన్న కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు కమ్యూనికేట్ చేస్తారనేది ఇది ఒక్కటే.
వెనక్కి అనుకోబ్బా.
నేను నా నోటీస్కి వచ్చిన తర్వాత నేను ఇమీడియట్
పునః అప్పటికప్పుడు
పరిధిలో వచ్చే స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐలకి నేను ఎమ్మటే ఎవరైనా కావచ్చు
చెప్పింది వినాలా?
ఎందుకు వీడియో
ఇటువంటి తప్పు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా
ఎందుకు వీడియో పినా ఉంది.
ఏం లేదు, ఇంకా కట్టాలి.
ఏ పార్టీ అని కూడా చూడకుండా మీరు ఇది తీసుకోవాలి అని చెప్పి నేను చెప్పిన తక్షణం అది ఎక్కడ బయట వచ్చేస్తుందో అని ఇమీడియట్గా ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు గ్యాంగ్ రేప్ అని ఒక టైటిల్ పెట్టి అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన లేదా నాయకులు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అనుకుంటూ లోకల్ అంటే ఎక్కడ కూడా ఏ మెయిన్ టీవీ ఛానల్స్లో రాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ, ఎన్నేళ్లుగా ఉంది, ఈ పార్టీని నడిపిన నాయకత్వం అంతా ఎటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల కింద పనిచేసే కార్యకర్తలుగా మేమంతా క్రమశిక్షణగా ఎలా ఉంటాము అనేది ప్రజలకు తెలుసు కాబట్టే ప్రజలు మ్యాండేట్తో గెలిపించారు.
ఈ నెల 25/9/25 తారీఖున మనకు ఆ మురకంబట్టు దగ్గర గల నగరవనం పార్కులో కాలక్షేపం కోసం వెళ్ళినటువంటి ఒక ప్రేమికుల జంటను గుర్తించి కొంతమంది పోకరి వ్యక్తులు వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్ద ఉన్నటువంటి విలువైన వస్తువులను లాక్కొని వెళ్ళినారని ఆ ప్రేమికుల్లో ఉన్నటువంటి అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత రాత్రి మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగినది. ఆ అబ్బాయి ద్వారా ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించిన తర్వాత అమ్మాయి యొక్క వివరాలు కనుక్కొని ఆ అమ్మాయి యొక్క వివరాలు కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని ఈ తదుపరి అమ్మాయి విచారణ కోసము మేము శతవిధాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇనిషియల్గా వాళ్ళు ఈ విషయమై పోలీస్ స్టేషన్లకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి వ్యతిరేకించినారు. తర్వాత కొంతమంది వాళ్ళ కుటుంబ పెద్దల సహకారంతో ఈరోజు చివరికి వాళ్ళని ఒప్పించి ప్రభుత్వ ఆసుపత్రులు వన్ స్టాప్ సెంటర్కి బాధిత బాలికను వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి చట్టం ప్రకారం POCSO act, SSC act, BNS section ప్రకారము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించినాము. ప్రతి విషయంలో కూడా మా యొక్క ఎస్పీ డూడే సార్ యొక్క సూచనలు, ఇతర హైయర్ ఆఫీసర్ల సూచనల ప్రకారం దీంట్లో మేము దర్యాప్తు చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి వదంతులకు, ఎలాంటి పక్షపాతాలకి తావివ్వకుండా మేము గట్టిగా దర్యాప్తు చేస్తున్నాము. మాకు ఈ కేసులో ఏ వైపు నుంచి ఎలాంటి కూడా ఒత్తిళ్ళు కానీ ప్రెజర్స్ కానీ లేవు. మేము ఎలాంటి ఫ్రీ వాతావరణంలో దీన్ని దర్యాప్తు చేస్తూ త్వరలోనే నిందితులను పట్టుకొని చట్టం ముందు అప్పగిస్తాం.
ఇంత కంప్లైంట్
బంగారు చైన్ లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ముగ్గురు వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్బంధించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారని చెప్పేసి ఆ అమ్మాయి ఇప్పుడు మాకు వన్ స్టాప్ సెంటర్లో స్టేట్మెంట్ ఇచ్చింది. దానివల్ల రేప్ సెక్షన్లు, తర్వాత పోస్కో యాక్టు, ఎస్ఎస్సి యాక్ట్ కింద, ఎందుకంటే ఆ అమ్మాయి
మైనర్.
ఎస్సీకి సంబంధించింది కాబట్టి మనం దాని ప్రకారం ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు వీడియోలు కూడా తీసినారు.
అన్నీ మనకు దర్యాప్తులు తెలియజేస్తాయి.
ఇప్పుడు కంప్లైంట్లు ఏమి ఇవ్వలేదు.
హేమచంద్ర, కిషోర్ అని తెలిసింది. వాళ్ళని త్వరలోనే మేము పట్టుకోవడానికి రెండు టీంలు కూడా ఫీల్డ్లో ఉన్నాయి. త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేసి మేము ముందుకు తీసుకొస్తాం.
సార్, వాళ్ళు చిత్తూరుకు చెందినటువంటి వాళ్ళేనా సార్?
చిత్తూరు టౌన్కి సంబంధించిన వాళ్ళు పట్టుకోవాలి.
ఎప్పుడు జరిగిన
25/9 20 తర్వాత వాళ్ళ వివరాలను బట్టి వాళ్ళు ఏదైనా గతంలో ఏమైనా నేరాలు చేసింటే మనకు తెలియజేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. అసలు ఈ నేరం అనేది మైనర్ అమ్మాయి, పోస్కో చట్టకు సంబంధించింది కాబట్టి ఆ బాలిక సంబంధించిన యొక్క నివాస ప్రాంతం కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రివీల్ చేయవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఐడెంటిటీ గోప్యం అనేది పోస్కో యాక్ట్లో వాళ్ళందరికీ వాళ్ళకి కల్పించినట్టు ఒక చట్టం అయినట్టు వెసులుబాటు. దయచేసి దీన్ని అందరూ కూడా గమనించగలరని కోరుతున్నాను.
ప్లేస్ అమ్మాయి
వాళ్ళు 12 o'clock enter అయినారు.
మిడ్ నైట్ 12
వాళ్ళు ఇద్దరూ చదువుకుంటున్నారు. స్కూల్స్ టైంలోనే వాళ్ళు పార్కులకి కాలక్షేపం వెళ్ళినారు.
అక్కడ ఎవరు?
వాళ్ళు ఎవరితో చెప్పుకోలేక కొద్దిగా ఎన్ని రోజులు వాళ్ళు మళ్ళీ కొద్దిమంది వ్యక్తులకు తెలిసిన తర్వాత వాళ్ళకు ఫిర్యాదు చేయడానికి ఆ అబ్బాయి ముందుకు వచ్చినాడు. ఆ అబ్బాయి ముందుకు వచ్చిన తర్వాత ఇది మనకు వెలుగులోకి వచ్చింది.